బాగున్నావా?
ఆ, బాగున్నానా? ఏం విశేషాలు?
ఆ, రి- రిటైర్మెంట్, పెళ్ళి కాదు, రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది ఆదివారం నాడు.
పెళ్ళా? ఆ, ఎప్పుడు? అవునా? ఆ,
ఒక నలభై నుంచి యాభై పొట్టేళ్ళు డిన్నర్ ఉంటుంది భారీగా.
వస్తున్నారా? ఇప్పుడు పె- ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్ రిటైర్డ్ అయిన తర్వాత?
ఇప్పుడు డెబ్బై వేలు వస్తుంది పింఛను.
బా, డెబ్బై వేలు వస్తుంది. మళ్ళీ జీతం వచ్చినట్లేనా?
ఆ, అంతే అంతే.
ఎట్లనా రిటైర్మెంట్ అయిన తర్వాత ఏం చేస్తావు?
ఇంకేంలే, ఒకటి ఆలోచన ఏముందంటే ఇప్పుడు ఇంక రిటైర్డ్ అయినా కదా, రాజకీయాల్లో పోయి సరే జస్ట్ ఎమ్మెల్యే పోటీ చేసి
ఆ, రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నావా?
ఎంటర్ కావాలని ఉంది.
నా లేదునా, నీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలా, లేక నిలవన్నా నేను రెండు వందల ఓట్లు వేపిస్తా.
ఆ, ఉం, ఉం, ఉం.
నువ్వు ఒకసారి కాదు, వరుసన మూడు సార్లు నువ్వు ఎమ్మెల్యే కావాలనేది నా కోరిక.
అయ్యి నాకేం తిక్కనా, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన తర్వాత ఐదేళ్ళు ఉంటుంది కంటిన్యూ, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయను, ఎంపీకి పోతా.
ఆ? ఆ? ఎందుకు ఎంపీకి పోతావా?
ఆ, మళ్ళీ ఎంపీకి పోటీ చేస్తే ఇప్పుడు ఆ పింఛన్ కూడా వస్తుంది నాకు.
ఎందుకు?
ఇప్పుడు ఎమ్మెల్యే ఇది అయిపోయినాక ఈ పింఛన్ వస్తుంది నాకు ఎమ్మెల్యేది.
ఆ, ఎమ్మెల్యే
మళ్ళీ ఎంపీగా పోటీ మళ్ళీ గెలుస్తా కదా, మళ్ళీ ఐదేళ్ళు ఉంటాయి కదా, అది పదవి కాలం అదొక పింఛన్ వస్తుంది.
ఆ, ఆ,
మొత్తం మూడు పింఛన్లు వస్తాయి కదా. ఇప్పుడు ఇది డిపార్ట్మెంట్ ఇది, ఎమ్మెల్యేది, ఎంపీది, మూడు పింఛన్లు వస్తాయి తమ్ముడు.
అంటే ఆ, అంటే అంటే ఇప్పుడు నీకు మూడు పెన్షన్లు తీసుకోవాలని కోరుకుంది అయితే డిపార్ట్మెంట్ పెన్షన్ డెబ్బై వేలు, ఎం ఎమ్మెల్యేగా గెలుతావు, మళ్ళీ తర్వాత ఎమ్మెల్యే పెన్షన్, మళ్ళీ మళ్ళీ ఎంపీగా పోతావు, మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎంపీ, మొత్తం ఇన్ని పెన్షన్లు తీసుకున్నా అంటే రాజకీయాల్లో కొంచెం ప్రజలు సేవ చేస్తాను కదా.
ఆ, అదే అదే అవును, ఎంపీ మూడు పింఛన్లు వస్తాయి. అవును అవును. ఆ, ఆ, మూడు. ఎవరున్నా ఇక ఎవరు తమ్ముడు ఈ కల్లో సేవ చేస్తారా ప్రజలకి ఉండదు.
అవునా? సరే, నేను వస్తాను పోనా, ఖచ్చితంగా వస్తా, ఖచ్చి- ఖచ్చితంగా వస్తాను పో.
మర్చిపోదు నువ్వు ఆదివారం రా తప్పకుండా.
సిగ్గు లేకోకుండా ఎమ్మెల్యే అవుతాడంట, ఎమ్మెల్యే పెన్షన్ తింటాడంట, ఎంపీ అవుతాడంట, ఎంపీ పెన్షన్ తింటాడు. ప్రజలు కట్టే ట్యాక్స్ డబ్బులతో రెండెండు పెన్షన్లు తినడానికి అసలు సిగ్గుండాల కొద్ది కన్నా వీళ్ళకి. ఏమో ఇంకా నిరుపేదల మీరు ఏమన్నా ఓ పెన్షన్ చాలదా? ఎమ్మెల్యే పెన్షనో లేకపోతే ఎంపీ పెన్షనో ఎమ్మెల్సీనో ఏదన్నా పాపం రెండు పెన్షన్లు తింటాడంట. ప్రజలు సేవ చేసేదానికంట రాజకీయాలు పెన్షన్ తినేకే వస్తాడంట. అందుకే మన దేశం ఇట్లా తగలు. ఎవడు వస్తాడు? నీ రిటైర్మెంట్ వస్తాడు అనుకుంటాడా? ఓ నేను రానే రాను.